పద్మాక్షి పంతులు గారితో ఇలా అంటూ ఉంటుంది. పంతులు గారు ఇంకా ముహూర్తానికి సమయం ఉందా అని అడుగుతుంది. పంతులు గారు ఉందమ్మా, ఇంకా ముహూర్త సమయం దాటిపోలేదు అని అంటూ పంతులు గారు చెప్తారు. అయితే వెంటనే వీళ్ళకి తాళి పెళ్లి చేసేయండి, తాళి కట్టించేసేయండి అని అంటూ పద్మాక్షి అంటుంది. సహస్ర విహారి చేయిని గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇక సహస్ర చేయిని పట్టుకొని కూర్చోమని చెప్పి విహారికి చెప్తూ ఉంటుంది. కానీ విహారి అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. కూర్చో విహారి అని అంటూ గట్టిగా సీరియస్గా అంటంతో ఇక గట్టిగా లాగుతుంది సహస్ర విహారి చేయిని. విహారి అలా కూర్చుంటాడు. ఇక అప్పుడే అమ్మ జీలకర్ర బెల్లం తల మీద పెట్టుకోండి అని అంటూ పంతులు గారు చెప్తూ ఉంటే ఇంకా పద్మాక్షి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. వద్దు పంతులు గారు, ఇక జీలకర్ర బెల్లం పెట్టేదానికంటే ముందు ఇక్కడ జరిగిందంతా చాలా చాలా ఎక్కువైపోయింది, సరిపోయింది, ఇంకా వద్దు, జీలకర్ర బెల్లం అది ఇది ఏమీ వద్దు, వెంటనే తాళి కట్టించేసేయండి అని అంటూ పద్మాక్షి కోపంగా అంటుంది. యమున బాధగా చూస్తూ ఉంటుంది. విహారి చాలా బాధగా ఉంటాడు. ఇంకా సహస్ర ఫుల్ టెన్షన్లో ఉంటుంది. ఇక లక్ష్మిని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలుస్తారు. ఇక డాక్టర్ వచ్చి లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి అలా పడుకొని ఉంటుంది. ఇక విహారి ఇక్కడేమో చాలా కంగారు పడుతూ ఉంటాడు లక్ష్మి గురించి. ఇక బెడ్ మీద పడుకున్న సహస్రకి ట్రీట్మెంట్ డాక్టర్ చేస్తూ ఉంటే అందరూ ఇక్కడే ఉంటారు. ఇక విహారి చాలా బాధగా ఉంటాడు. బాబు ఈ తాళి తీసుకొని అమ్మాయి మెల్లో కట్టండి అని అనటంతో సరే అని చెప్పేసి విహారి తాళి తీసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. లేండి బాబు అమ్మాయి మెల్లో కట్టండి అని అంటూ ఉంటే సహస్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే విహారి తాళి తీసుకొని పైకి లేచి సహస్ర మెల్లో కట్టడానికి ఇలా పట్టుకుంటాడు. సహస్ర చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది సహస్ర. ఇక అప్పుడే తాళి కట్టు బాబు అని అంటూ చెప్తూ ఉండగా విహారి తాళి కట్టు అని అంటే సహస్ర కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. విహారి తాళి కడతాడా లేదా అనేసి. ఇంకా అప్పుడే విహారిని సహస్ర అలా చూస్తూ ఉంటుంది బాధపడుతూ. ఇక తాళి కట్టడానికి ఇలా ముడి వేయబోతూ ఉంటాడు విహారి. అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. విహారి తాళి కట్టకుండా చూస్తూ ఉన్నాడనేసి అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారి తాళిని గట్టిగా ఇలా పట్టుకొని ఉంటాడు కదా, కడుతున్నాడు అనుకుంటుంది సహస్ర. వెంటనే తాళిని వదిలేస్తాడు విహారి. అప్పుడు విహారి వదిలేగానే సహస్ర చేతిలో పట్టుకొని ఏడ్చేస్తూ సడన్గా విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇక విహారి అలా తాళి వదిలేసి ఇంకా స్ట్రైట్గా నిలబడి చూస్తూ ఉంటాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పద్మాక్షి సీరియస్గా విహారి ఏంటి తాళి కట్టమంటే అలా వదిలేసావేంటి, తీసుకొని తాళి కట్టు విహారి అని అంటూ ఉంటే సహస్ర ఏడుస్తూ విహారి వైపే చూస్తూ ఉంటుంది. ఇంకా విహారి ఏమో సీరియస్గా నిలబడి ఉంటాడు. లక్ష్మికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక విహారి తన పెళ్లి గురించి చెప్పటానికి రెడీగా ఉంటాడు అందరి ముందు. సహస్ర ఏమో విహారి ఎక్కడ తన పెళ్లి గురించి చెప్పేస్తాడా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ నన్ను పెళ్లి చేసుకోడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది సహస్ర. ఇంకా పద్మాక్షి, యమున అందరికీ ఏమీ అర్థం కాదు. విహారిని అందరూ అడుగుతూ ఉంటారు విహారి తాళి కట్టు కట్టు అనేసి. కానీ విహారి మాత్రం తాళి కట్టకుండా నిలబడతాడు. మరి లక్ష్మి గురించి విహారి చెప్తాడా లేదా అనేది సస్పెన్స్.